హాయ్ అండి, welcome back to Vintanante Cheptha. ఈరోజు వీడియోలో ఇంట్లో అస్సలు కూరగాయలు లేనప్పుడు ఈ ఒక్క పప్పు ఉంటే చాలండి, మనకి 5 నిమిషాల్లో కూర అనేది రెడీ అయిపోతుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్కి బెస్ట్ కర్రీ అని చెప్పచ్చు. Let's get into the video. మీరు మార్నింగ్ లేవగానే ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకుని అరకప్పు వరకు పచ్చిశనగపప్పుని బాగా వాష్ చేసుకుని నానబెట్టుకోండి. అప్పుడు మీరు కర్రీ ప్రిపేర్ చేసే టయానికి ఇవి బాగా నానుంటాయి కాబట్టి మనం 5 నిమిషాల్లో కర్రీ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ప్రాసెస్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. కుక్కర్లో ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఒక 2 ఉల్లిపాయలని అలా సన్నగా కట్ చేసి మగ్గించుకోండి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ అంతా. దీనివల్ల కర్రీ ఫ్లేవర్ అనేది డబుల్ అవుతుంది. ఉల్లిపాయలు త్వరగా కుక్ అవ్వడానికి కొంచెం ఉప్పు, పసుపు యాడ్ చేసి బాగా సాట్ చేసుకోండి. ఇందులో మనం ఒక 2 టమాటాలను కూడా యాడ్ చేయండి సన్నగా కట్ చేశాక. ఈ ఉల్లిపాయలన్నీ కూడా మగ్గిపోయాక సిమ్లో పెట్టి మూత పెట్టుకుంటే మనకి త్వరగా మగ్గిపోతాయండి. ఇందులో మనం కారం కోసం పచ్చిమిర్చి కానీ ఏమీ వాడలేదు కాబట్టి కారం యాడ్ చేసుకుందాము. కారంతో పాటు ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం కుక్కర్ పెట్టి విజిల్స్ వస్తాయి కదా, ఆ విజిల్స్ వచ్చేటప్పుడు అరోమా అంతా అసలు రూమ్ అంతా స్ప్రెడ్ అవుతుందన్నమాట. చాలా మంచి స్మెల్ వస్తుంది. చూసారు కదండి, చాలా బాగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో పచ్చిశనగపప్పుని వాటర్తో సహా యాడ్ చేసేయండి. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వాటర్ మీకు సరిపోలేదు అనుకుంటే ఇంకొక కప్పు వాటర్ యాడ్ చేసి మూత పెట్టేసి 5 నుంచి 6 విజిల్స్ వరకు రానిచ్చుకోవాలండి. అంతా పోయాక లిడ్ ఓపెన్ చేస్తే మనకి కర్రీ అనేది ఇలా వచ్చిందండి. ఇందులోనే మనం చింతపండు రసం కూడా యాడ్ చేసుకుంటే ఇది పప్పు పులుసు కూర అవుతుంది. మనం యాడ్ చేయలేదు కాబట్టి ఇది పప్పు కూర అంతే అండి. ఇంత వాటర్ వద్దనుకుంటే మీరు వాటర్ తగ్గించుకోండి ఫస్టే, లేకపోతే విజిల్స్ అన్నీ అయిపోయాక సిమ్లో పెట్టి కాసేపు కుక్ చేస్తే మనకి వాటర్ అంతా కొంచెం తగ్గుతాయి అన్నమాట, దగ్గరకు వస్తుంది కర్రీ. చూసారు కదా, చాలా సింపుల్, మీరు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. Thanks for watching. Bye.